అంజలి తన తాతయ్యతో కలిసి పురాతన లేపాక్షి ఆలయానికి వచ్చింది. రాతితో చేసిన పెద్ద నంది విగ్రహాన్ని చూసి ఆమె కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. తాతయ్య, ఇది ఎంత పెద్దదిగా ఉందో అంది అంజలి. దాని భారీ ఆకారాన్ని చూసి ముగ్ధురాలైంది. లోపలికి వెళ్లగానే రాతి స్తంభాలపై చెక్కిన అందమైన శిల్పాలను చూసి అంజలి ఆశ్చర్యపోయింది. దేవతలు, నాట్యకారులు మరియు పురాణ కథలు ఆ స్తంభాలపై జీవం పోసుకున్నట్లు అనిపించాయి. తాతయ్య నవ్వి, కథలు మన చరిత్రకు కిటికీల వంటివి అంజలి. కొన్ని నిజాలు, మరికొన్ని ఊహలు. కాని అన్నీ మనకు ఏదో ఒకటి నేర్పుతాయి అన్నారు. ఆయన ఆమెను ఒక ప్రత్యేకమైన స్తంభం దగ్గరకు తీసుకెళ్లారు. చూడు అంజలి, ఇదే ఆ అద్భుతమైన వేలాడే స్తంభం అన్నారు తాతయ్య. ఆ స్తంభం పైకప్పుకు తగిలి ఉంది. కాని దాని కింది భాగం నేలకు కొద్దిగా పైన గాలిలో వేలాడుతోంది. అంజలి నమ్మలేనట్లు చూసింది. ఇది ఎలా సాధ్యం తాతయ్య? ఇది గాలిలో ఎలా వేలాడుతోంది అని అడిగింది అంజలి, తన చేతిలోని సన్నని వస్త్రాన్ని ఆ స్తంభం కింది నుండి సులభంగా దూరిస్తూ. తాతయ్య, దీని వెనుక ఒక కథ ఉంది. పూర్వం ఈ ఆలయాన్ని నిర్మించిన శిల్పులు తమ నైపుణ్యాన్ని ప్రదర్శించడానికి ఈ స్తంభాన్ని ఇలా నిర్మించారని కొందరు అంటారు. ఇది వారి నిర్మాణ కౌశలానికి నిదర్శనం అని వివరించారు. మరొక కథ ప్రకారం ఒక బ్రిటిష్ ఇంజనీర్ ఈ స్తంభం రహస్యాన్ని తెలుసుకోవడానికి దానిని కదిలించాడట. దానివల్ల మిగతా స్తంభాలన్నీ కదిలి ఆలయం కూలిపోతుందేమోనని భయపడి ఆ ప్రయత్నాన్ని విరమించుకున్నాడట అని చెప్పారు. అంజలి కళ్ళు మెరిశాయి. అంటే ఈ స్తంభం ఆలయానికి గుండెకాయలాంటిదా తాతయ్యా అని అడిగింది. ఆమె స్వరంలో కొత్తగా కనుగొన్న గౌరవం ధ్వనించింది. తాతయ్య తల ఊపి, అవును అంజలి, ఇది కేవలం రాయి కాదు. ఇది మన పూర్వీకుల తెలివికి, నమ్మకానికి మరియు అద్భుతమైన కళకు చిహ్నం అన్నారు. ఆయన స్వరం గర్వంతో నిండి ఉంది. అంజలి ఆ వేలాడే స్తంభం వైపు గౌరవంగా చూసింది. అది కేవలం ఒక నిర్మాణ అద్భుతం మాత్రమే కాదు, తరతరాల కథలను, రహస్యాలను తనలో దాచుకున్న ఒక నిధి అని ఆమె గ్రహించింది. లేపాక్షి రహస్యం ఆమె మనసులో ఎప్పటికీ నిలిచిపోతుంది.